గౌరవ గురువుగారికి వందనములు మరియు శుభోదయము. సుప్రభాత సుభాషితం. గౌరవ ధరణి గారు సమర్పించినటువంటి వివేక చూడామణిలో అనుష్టుప్ ఛందం రచించినటువంటి ఆట వెలది తాత్పర్యము. చారుకేశి రాగంలో సరే గ మ పద ని స స ని ద ప మ గ రే స ఆ ఆ. సతి సక్తో నరో యాతి సద్భావం హ్యేకనిష్ఠయా కీటకో భ్రమరం ధ్యాయన్ భ్రమరత్వాయ కల్పతే. సజ్జనాళి పొందు సతతం ముసలుపంగ నరుడు మారిపోవు వరునిగాను పులకమెప్పుడు అళిని తలపోసి తలపోసి అళిగ మారిపోదే అవనియందు. ఆ ఆ. తాత్పర్యం: సజ్జనులతో నిరంతరం సంబంధం వలన మానవుడు సజ్జనుడుగా మారును. పురుగు తుమ్మెదను తలుచుకొనడం వలన తుమ్మెదగా మారుతున్నది కదా. సర్వే జనా సుఖినో భవంతు.